హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఈరోజు అద్భుతమైన అమేజింగ్ టిప్స్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఏదైనా పలచగా ఉన్నటువంటి నాప్కిన్ తీసుకుని దానిలో ఒక గుప్పుడు రైస్ వేసుకుని దానిలో రెండు కర్పూరం బిళ్ళలు ఇలా పెట్టేసుకుని ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా మనం ముక్కు దగ్గర పీల్చుకుంటూ ఉన్నామనుకోండి, మనం ట్రావెలింగ్ చేసేటప్పుడు ఒక్కోసారి ఏమవుతుందంటే మనకి కడుపులో తిప్పి వాంటింగ్ అయ్యేటట్లుగా ఉంటుంది కదండి. అటువంటి ఇబ్బందిగా ఉన్నప్పుడు ఇలా నాప్కిన్లో బియ్యం అలానే కర్పూరం వేసేసి ఇలా ఫోల్డింగ్ చేసి ఆ స్మెల్ పీలుస్తూ ఉన్నాం అనుకోండి, మనకి ఆ వాంటింగ్ అనేది రాదు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. పెన్ క్యాప్స్ ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం కదండి, చక్కగా యూజ్ చేసుకోవచ్చు. పెన్ క్యాప్ని ఈ విధంగా మనం సరుకులు తెచ్చుకున్నప్పుడు కొంత డబ్బాలు స్టోర్ చేసుకోగా కొంత మిగిలిపోతూ ఉంటుంది కదండి. ఇలా మిగిలిపోయిన ప్యాకెట్లో ఇలా ఫోల్డింగ్ చేసేసి పెన్ క్యాప్స్ని రెండు ఈ విధంగా పెట్టేసామనుకోండి, ఇలా సరుకులు పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. అలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. నెయిల్ పాలిష్ ఇలా నెయిల్స్కి అప్లై చేసినప్పుడు ఒక్కోసారి మనకి ఏదైనా వస్తువు తగిలినప్పుడు ఇలా నెయిల్ పాలిష్ అంతా కూడా బట్టలకి కానీ ఏదైనా వస్తువు కానీ అంటుకుంటూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలా నెయిల్ పాలిష్ అప్లై చేసుకున్న తర్వాత ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో ఐస్ క్యూబ్స్ ఒక రెండు తీసుకుని దానిలో వేసేసుకొని కొన్ని వాటర్ పోసుకొని ఇలా నెయిల్స్కి నెయిల్ పాలిష్ అప్లై చేసుకున్న తర్వాత ఇలా నెయిల్స్ని అందులో ఆ వాటర్లో డిప్ చేసేసామనుకోండి, వెంటనే డ్రై అయిపోతుంది. మనం ఏదైనా పట్టుకున్నా కూడా అంటకుండా ఉంటుందండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఆ వాటర్లో నెయిల్స్ అప్లై చేసేసామనుకోండి, వెంటనే డ్రై అయిపోతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ ప్రీవియస్ వీడియోస్ చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న రిక్వెస్ట్ అండి. మన ఇన్స్టాగ్రామ్ కూడా తెలియని వాళ్ళు ఈ ఛానల్లో మనకి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి టిప్స్ అయితే అందులో కూడా ఉన్నాయండి. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మనం ఏదైనా సరుకులు డబ్బాలో స్టోర్ చేసుకున్నప్పుడు స్పూన్స్ ఇలా పెట్టుకుంటూ ఉంటాం కదండి. స్పూన్స్ ఇలా పెట్టుకున్నప్పుడు ఇలా మూత అయితే పట్టదు కదండి. మూత ఇలా పట్టకుండా ఉన్నప్పుడు ఇలా రివర్స్లో స్పూన్ పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా మూత పడుతుంది. మనకు అందులోనే స్పూన్ ఉంటుంది కాబట్టి తీసుకున్న అవసరానికి యూజ్ చేసుకోవచ్చు. సో మీకు కొంతమందికి ఈ టిప్ తెలిసే ఉంటుంది, తెలిసిన వాళ్ళకి కాదండి, నేను తెలియని వాళ్ళకి ఈ టిప్ షేర్ చేస్తున్నాను. తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మన ఫేస్ మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా కనిపించాలంటే ఈ చిన్న టిప్ని ఫాలో అయిపోండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. మనం ఫేస్కి రోజు కూడా ఇలా ఫేర్ అండ్ లవ్లీ అప్లై చేస్తూ ఉంటాం కదండి. ఫేర్ అండ్ లవ్లీ కాదండి, ఇలా ఫేస్ పౌడరు అలానే ఫేర్ అండ్ లవ్లీ రెండు ఒక్కసారి మనం ఫేస్కి అప్లై చేసామనుకోండి మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుంది. ఇలా అరచేతిలో అది కొంచెం ఇది కొంచెం వేసేసి పౌడర్ కొంచెం అలానే ఫేర్ అండ్ లవ్లీ కొంచెం ఇలా రఫ్ చేసేసి ఫేస్కి అప్లై చేసామనుకోండి మంచి గ్లోయింగ్ అయితే వస్తుందండి, మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుంది. మనం ఎక్కువ ఎక్కువగా మనీ ఖర్చు చేసుకుని బ్యూటీ పార్లర్కి వెళ్ళే పని లేకుండా ఇలా ఇంట్లోనే చక్కగా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది, మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుంది. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మన ఫ్రిడ్జ్లో ఎంత క్లీన్ చేస్తున్నా ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది కదండి. అలా బ్యాడ్ స్మెల్ లేకుండా మంచి స్మెల్ రావాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో అల్లాన్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, లేదంటే కొంచెం తురుముకోవాలండి. ఇలా తురుముకున్న అల్లంలో కొంచెం పేస్ట్ వేసుకోవాలి. ఇలా పేస్ట్ వేసేసి మొత్తం కలిసేలాగా కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ ఇలాగా ఒక లిక్విడ్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఈ రెండింటిని కలిపేసి వాటర్ పోసుకుని ఒక వన్ అవర్ పాటు పక్కన పెట్టేసి వన్ అవర్ తర్వాత ఇలా ఏదైనా ఒక ఒక కవర్ లాంటిది దీనిపైన పెట్టేసుకుని ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకోవాలి. టైట్గా రబ్బర్ బ్యాండ్ వేసేసుకొని సెదిరి పెట్టి అక్కడక్కడ హోల్స్ పెట్టుకోవాలండి. ఇలా ఈ బౌల్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఒక నైట్ అంతా అలా ఉంచేసి మార్నింగ్ తీసేసామనుకోండి ఫ్రిడ్జ్లో ఉన్నటువంటి బ్యాడ్ స్మెల్ అంతా కూడా ఈ వాటర్ పీల్చుకుంటుందండి. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు, చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా గట్టిగా ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసామనుకోండి చక్కగా ఈ విధంగా ఫే మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకుందాం. మనం ఇలాగా పచ్చళ్ళు కానీ ఏదైనా చట్నీలు కానీ ఇలా సీసాలో పెట్టుకొని స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. ఇలా స్టోర్ చేసుకున్నప్పుడు ఒక్కోసారి గ్రిప్పింగ్ లేక ఇలా గాజు సీసాలు పగిలిపోతూ ఉంటాయి. అలా పగలకుండా ఉండాలంటే ఓల్డ్ సాక్స్లు ఉంటాయి కదండి, ఇలా గాజు సీసాలకి పెట్టేసామనుకోండి మనం అవసరానికి ఇలా తీసుకున్నప్పుడు చక్కగా సాక్స్ ఉంటుంది కాబట్టి గ్రిప్పింగ్గా పగిలిపోకుండా ఉంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా సాక్స్ని తీసుకొని ఈ విధంగా హ్యాండ్కి ఈ విధంగా తగిలించేసుకొని ఇండోస్ దగ్గర ఉన్నటువంటి డస్ట్ని ఈ విధంగా చక్కగా క్లీన్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఫ్రిడ్జ్ డోర్ ఉంటుంది కదండి, ఫ్రిడ్జ్ డోర్కి వెళ్ళే రబ్బర్ ఉంటుంది కదండి, అక్కడ డస్ట్ పట్టేసి చాలా మురుగ్గా ఉంటాయి కదండి. ఇలా సాక్స్లో దువ్వెన పెట్టేసి ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి చక్కగా క్లీన్ అయిపోతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఫ్రిడ్జ్లో బ్యాడ్ స్మెల్ లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. పేపర్ని చిన్న చిన్నగా ఇలా రోల్ చేసేసుకొని ఇలా కొంచెం తేమ చేసుకోవాలండి. ఇలా తేమ చేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో అక్కడొకటి అక్కడొకటి పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అలా ఫ్రిడ్జ్ బ్యాడ్ స్మెల్ లేకుండా ఉండాలంటే ఇలా పేపర్ని రోల్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెడితే బ్యాడ్ స్మెల్ లేకుండా ఉంటుంది. ట్రై చేయండి. మరి మీకు ఈ టిప్స్ నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.